ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకి 2 కాయిన్స్ తీసుకువచ్చానమ్మా. ఏమిటి అంటే, ఒకటి 5 రూపీస్ కాయిన్, రెండవది 2 రూపీస్ కాయిను. వీటిలో ఒక కాయిన్ అయితే తీసుకో అమ్మా. నీకు అయిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు గురించి ఏమనుకుంటున్నారో చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మీరైతే 5 రూపీస్ కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్ కానీ బాబాగారిని తలుచుకుంటూ తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. ముందుగా అయితే చిన్న విషయం అండి. చాలామంది సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నామని కామెంట్స్ పెట్టుకుంటున్నారు కదండి. మీ అందరి సమస్యలు తీరటానికి మీకు మంచి మార్గం చెబుతానండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు. ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మన బాబాగారు ఏ సందేశం చెప్పినా అది మన మంచి కోసమే చెబుతారు కదండి. మనం చాలామంది అనుకుంటాం కదా, మన బంధువులు, స్నేహితులు మన గురించి ఏమనుకుంటున్నారో, మనతో ఎలా ఉంటున్నారో, మనపై చూపించే ప్రేమ, ఆప్యాయత ఇదంతా నిజమేనా అని చాలా మందిలో ఒక డౌటు అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్. మనం సంతోషంగా ఉన్న సమయంలో వారు మనపై చూపించే ప్రేమ నిజమే అని అనుకుంటాం కదండి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎవరైతే ముందుకు వచ్చి ఆదుకుంటారో నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు ఫ్రెండ్స్. ఇదే మనం గుర్తుంచుకోవాలండి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మనతో చాలామంది సంతోషంగా ఉన్నట్టుంటారండి. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిపోతారు. కానీ మంచి వారైతే ఆ కష్ట సమయంలో మనకి తోడుగా ఉండి మనకి సహాయాన్ని అందిస్తారండి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోమనైతే మన బాబాగారు చెబుతున్నారండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ముందుగా అయితే 2 రూపీస్ కాయిన్ తాకమ్మా అని అయితే అంటున్నారండి. ఫ్రెండ్స్, 2 రూపీస్ కాయిన్ అంటే బాబా గారికి చాలా విలువైనది కదండి.
అలాగే 2 రూపాయలంటే ఒకటి శ్రద్ధ, రెండవది సబూరి కదండి. బాబాగారు మనకి ఎప్పుడూ చెప్పేది శ్రద్ధ సబూరితో కలిగి ఉండమనే కదండి. అటువంటి 2 రూపీస్ కాయిన్ అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ 2 రూపీస్ కాయిన్ తాకావు కదమ్మా, రూపాయలకి మరొక అర్థం తల్లి తండ్రి. మీ అమ్మ నాన్న, మీ అమ్మ నాన్నతోటి ఎంతో ప్రేమగా నడుచుకో తల్లి. వారు ఎప్పుడైనా సరే నీ మీద కోప్పడినా తిట్టినా వారి మీద కోపాన్ని పెంచుకోకు. ఎందుకంటే నీ మంచి కోరేది కేవలం నీ తల్లిదండ్రులు మాత్రమే. కేవలం తల్లిదండ్రులు వీరు మాత్రమే ఎప్పుడూ నీ మంచి కోరుకుంటారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. అమ్మా నాన్న ఎంతో కష్టపడి పెంచితేనే కదమ్మా ఇప్పుడు నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు. అది ఒక్కటే నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వారు ఏదో చిన్న మాట అన్నారు అని వారితో నువ్వు మాట్లాడటం మానేస్తే వారికి ఎంత బాధ కలుగుతుంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఆ విధంగా ఆలోచించకు. వారు ఎప్పుడూ కూడా నీ మీద కోపంతో తిట్టరమ్మా. నీకు మంచి జరగాలి, నీకు మంచి చెయ్యాలి అన్న ఆలోచనతోనే ఎప్పుడైనా ఒక మాట అన్నా అది నీ మంచి కోసమే తల్లి. నువ్వు అది అర్థం చేసుకోకుండా అమ్మా నాన్నలతోటి మాట్లాడటం మానేసి వారికి నువ్వు దూరంగా ఉంటే వారి మనసుకి ఎంత బాధ కలుగుతుంది తల్లి. నువ్వు చేసే పనులు ఒక్కొక్కసారి వారికి నచ్చలేదు అంటే అది వారికి తెలియక అర్థం కాక అప్పుడు నువ్వు వారికి అర్థమయ్యేలా చెప్పాలి. ఇది ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని నువ్వు చెప్పాలి. వారు పెద్దవారైపోయారు, పెద్ద వయసుకు వచ్చేశారు కాబట్టి ఒక్కసారి నువ్వు దగ్గరగా కూర్చుని వారికి వివరించి నువ్వు చెప్పు చూడు తల్లి, వారికి అర్థమవుతుంది. అర్థమయ్యేలా చెప్పావు అంటే అప్పుడు నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో వారు దానికి అంగీకరిస్తారు తల్లి. కానీ నువ్వు కోపంతో ఆవేశంతో ఏదో చెప్పేసి నేను ఇదే చేస్తాను, మీరు ఎలాగైనా సరే ఒప్పుకోవాలి అని వారిని ఒత్తిడి చేస్తే వారు కోపంగా ఉంటారు, కోపంగా మాట్లాడుతారు. కాబట్టి తల్లి, వారు పెద్దవారు కాబట్టి వారికి అర్థమయ్యేలా చెప్పమ్మా. చక్కగా వివరంగా చెప్పుకుని నీకు ఏదైతే కావాలో ఆ కోరికను నెరవేర్చుకో. అప్పుడు తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. వారు సంతోషంగా ఉంటారు, నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. కాబట్టి అమ్మా నాన్నలని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారు మనసు అనేది బాధ పెట్టవద్దమ్మా. ఎందుకంటే తల్లిదండ్రులు తిట్టకూడదు. వారు తిట్టారు అంటే నువ్వు గడప దాటకుండగానే నీకు చెడు జరుగుతుంది తల్లి. ఇది అక్షరాల సత్యం, నేను చెప్పేది నిజం తల్లి. ఇది అక్షరాల నిజమండి. మనం తల్లిదండ్రులు మనసు కష్టపెట్టకూడదండి. వారు దైవంతో సమానం కదండి. మన మీద కోపం తెచ్చుకుని వారు మనసులో కూడా తిట్టుకోకూడదంటండి. వారు బాధతోటి మనం చెప్పిన మాట వినలేదు అని మనసులో కొంచెం తిట్టుకున్నా సరే అది గుమ్మం దాటకుండగానే చెడు అనేది జరుగుతుందంటండి. ఇది అక్షరాల సత్యమండి, పెద్దలు చెప్పిన మాట. కాబట్టి ఎవరైనా సరే మన బాబా భక్తులందరూ కూడా మంచివాళ్లే ఉంటారు. మన బాబాని ఎలా పూజిస్తారో మన తల్లిదండ్రులను కూడా అలాగే పూజిస్తారు అని నాకు తెలుసండి. ఎవరైనా ఎక్కడైనా తల్లిదండ్రుల మధ్య కోపతాపాలు వచ్చి మనస్పర్ధలు వచ్చి ఎవరైనా దూరంగా ఉంటే వారిని అర్థం చేసుకుని బాగా చూసుకోండి ఫ్రెండ్స్. వారు సంతోషంగా ఉంటే అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుందండి. మీ ఇల్లు స్వర్గం అవుతుంది. ఇవి భగవంతుడు చెప్పిన మాటలేనండి. ఇప్పుడు 5 రూపీస్ కాయిన్, 5 రూపీస్ కాయిన్ తీసుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ కొలీగ్స్ కావచ్చు, ఎవరైనా సరేనమ్మా, ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. అందరితోనూ మంచిగా ఉండు తల్లి. కానీ ఎదుటివారు నీతో ఎంతవరకు మంచిగా ఉంటున్నారో అది కూడా తెలుసుకో అమ్మా. నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు. అమ్మా నాన్న అంటే ప్రేమగా చూసుకుంటారు, వారికి నువ్వేమిటో తెలుసు. కాబట్టి తల్లిదండ్రుల వైపు నుంచి నీకు ఎటువంటి ఆపద ఉండదు. కానీ బంధువులతోటి స్నేహితులతోటి నీకు ఎప్పుడైనా కానీ మాట తేడా వస్తే కనుక నీ వైపు తప్పు లేనప్పుడు వారి వైపు తప్పు ఉన్నప్పుడు నువ్వు ఏమాత్రమూ కూడా తగ్గి ఉండవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు ఏ కొంచెము తగ్గినా అంటే అన్నారులే అని నువ్వే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడావు అంటే వాళ్ళకి నువ్వు తప్పకుండా లోకువైపోతావు తల్లి. కాబట్టి నీ వైపు ఎటువంటి తప్పు లేనప్పుడు నువ్వు కరెక్ట్గా ఉండు తల్లి. వారి వైపు తప్పు ఉంది అనుకో, వారు వారి తప్పు తెలుసుకుని మళ్ళీ వారు నీ దగ్గరికి వచ్చేలా చేసుకో. అంతేకాని వారి వైపు తప్పు ఉన్నా నీ వైపు తప్పు లేకపోయినా సరే నువ్వు పదే పదే వారిని పాకులాడవద్దు. అలా చేశావు అంటే నువ్వు వారికి లోకువైపోతావు తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా ఉండవద్దమ్మా. అమ్మా నాన్న అంటే నీ మంచి కోరుకుంటారు కాబట్టి వాళ్ళు నిన్ను ఒక మాట అన్నా సరే నువ్వు వాళ్ళని ఆశ్రయించాలి. కానీ బయట వాళ్ళతో కానీ స్నేహితులతో కానీ చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. నీ తప్పు లేనప్పుడు నువ్వు ఏమాత్రమూ కూడా తగ్గి ఉండవద్దు. అప్పుడే నీకు విలువ ఉంటుంది. లేకపోతే నువ్వు వారి దగ్గరికి వెళ్ళావు అంటే మరొక్కసారి మరొక్కసారి నిన్ను మాటలతో బాధ పెట్టవచ్చు. కాబట్టి నీ వైపు తప్పు లేనప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి. అలాగే ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని జాగ్రత్తగా మలుసుకున్నావు అంటే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుందమ్మా. ఫ్రెండ్స్, బాబాగారు అయితే 5 రూపీ కాయిన్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఈ రోజైతే మన బాబా గారు 2 రూపీ కాయిన్, 5 రూపీస్ కాయిన్ తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారు కదండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీరందరూ గుర్తించుకుని అందరితోనూ జాగ్రత్తగా మసులుకుంటారు అని అయితే నేను అనుకుంటున్నానండి. అలాగే తల్లిదండ్రులను కూడా గౌరవించాలి అని అయితే మన బాబాగారు చెబుతున్నారు కదండి. ఆ విషయం మనందరికీ తెలుసండి. కానీ కోపతాపాల వల్ల ఒక్కొక్కసారి మనం తల్లిదండ్రులకు దూరం అవుతాం కదండి. కానీ ఆ కోపతాపాలు లేకుండా వారితో మనం సంతోషంగా ఉంటే, వారి ఆశీర్వాదం మనకి ఉంటే మన కోరికలన్నీ తీరుతాయండి. అలాగే మనకి ఎటువంటి కష్టాలు ఉండవు. దైవం ఆశీర్వాదం మనకి ఎలా ముఖ్యమో తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా మనకి ముఖ్యమండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.